భక్తుడైనటువంటి దావీదు అంటున్నాడు, నా నడక నీకు తెలుసు, నా పడక నీకు తెలుసు, నేను మంచం మీద పడుకున్నప్పుడు నేను ఏం చేస్తున్నావో నేను చూస్తున్నావు, నేను ఆకాశానికి ఎక్కితేనా అక్కడ నువ్వు ఉన్నావు, నన్ను గమనిస్తున్నావు. ఎవ్వరూ లేనటువంటి రహస్య స్థావరానికి నేను వెళ్ళిపోయానా, అక్కడ కూడా నన్ను పరిశీలిస్తున్నావు, నన్ను పరీక్షిస్తున్నావు. సహోదరి సహోదరులు, దేవుడు మనల్ని ప్రతి క్షణము పరీక్షిస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు. కానీ వాస్తవం ఏంటి తెలుసా? ఓడిపోతున్నాం. అనేక సందర్భాల్లో ఓడిపోతున్నాం. దేవుడు అబ్రహాం జీవితంలో మహా గొప్ప అద్భుతాన్ని చేయబోతున్నాడు. ఎప్పుడో చెప్పండి? త్వరలో. ఎప్పుడు? త్వరలో. ఇప్పుడు అబ్రహాం వయసు ఎంత? 99. ఏ వయసులో కొడుకును కన్నాడు? 100వ సంవత్సరంలో. అంటే వచ్చే సంవత్సరం కల్లా అబ్రహాం జీవితంలో తను ఎదురు చూసిన అద్భుతాన్ని కల్లారా చూడబోతున్నాడు. కాబట్టి దేవుడు వచ్చి ఏమంటున్నాడు? అబ్రహామా, నా సన్నిధిలో పాపిష్టోడిగా ఉండన్నాడా? ఏమన్నాడు చెప్పండి? నా సన్నిధిలో నిందారహితునిగా ఉండో. అంటే అర్థం ఏమిటి? నిందించబడ్డానికి ఆస్కారము ఇవ్వద్దు. నిన్ను నేను దీవించటానికి వచ్చినప్పుడు, నీ కన్నీరు తుడవడానికి వచ్చినప్పుడు, నీ కష్టాన్ని తీర్చడానికి వచ్చినప్పుడు నీలో నేను పాపము కనుగొనకుండా జాగ్రత్తగా జీవించు. ఈ వచ్చిన